నమస్తే, హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారు. ఈరోజు నా ఛానల్లో మగ్గం వర్క్ బ్లౌజెస్ విత్ స్టిచ్చింగ్ posting చేశానండి. ప్రజెంట్ మన కలెక్షన్లో క్రిస్మస్, న్యూ ఇయర్, సంక్రాంతి అలాగే బ్రైడల్స్ ఆఫర్స్ అనేవి రన్ అవుతున్నాయి. ఫెస్టివల్స్కైనా బ్రైడల్స్కైనా ఇప్పుడు మగ్గం వర్క్ బ్లౌజెస్ చాలా ట్రెండింగ్లో ఉన్నాయండి. వీళ్ళు లైవ్లో చూసి హాఫ్ పట్టు బ్లౌజెస్ 1 మీటర్వి వీళ్ళు లైవ్లోనే ఆర్డర్ చేశారు. వాళ్ళకి అక్కడ స్టిచ్చింగ్కి కుదరదు కాబట్టి మనల్ని స్టిచ్చింగ్ చేసి పంపించమన్నారు. సో వాళ్ళకి కుదరదు కాబట్టి మనము స్టిచ్చింగ్ చేసి బ్లౌజెస్ ఫారెన్కి కొరియర్ చేయడం జరుగుతుందండి. ఎవరికి స్టిచ్చింగ్ అనేది చేయించం. ఇది వచ్చేసి హాఫ్ పట్టు 1 మీటర్ వస్తుంది. ఎంత లావుగా ఉన్నా సరిపోతాయండి. క్వాలిటీ అయితే చాలా చాలా బాగుంటాయి. అలాగే మీరు ఏదైనా కలర్ సెలెక్ట్ చేసి వేరే దాని మీద స్టిచ్చింగ్ చేసి మన స్టిచ్చింగ్ చేసేస్తాం. 3/4 హ్యాండ్స్ కావాలంటే 3/4 హ్యాండ్స్, ప్లస్ ఫుల్ హ్యాండ్స్ కావాలంటే ఫుల్ హ్యాండ్స్. మీకు ఏ లెవెల్లో కావాలంటే ఆ లెవెల్లో మీరు బ్లౌజెస్ అనేది సెలెక్ట్ చేసుకొని ఎలా కావాలంటే అలా డిజైనింగ్ చేసుకోవచ్చండి. కింద డిస్క్రిప్షన్లో ఉంటుంది ఫోన్ నెంబర్, మెసేజ్ చేయండి. ఎవరికైనా రీసెల్లర్స్ ఇంట్రెస్ట్ ఉన్నా జాయిన్ అవ్వండి. బ్లౌజెస్ అయితే చాలా బాగుంటాయి. వీళ్ళు 3/4 హ్యాండ్స్ స్టిచ్చింగ్ చేయించుకున్నారండి ఈ బ్లౌజ్కి. ప్లస్ మనకి బెల్స్ అనేది యాడ్ చేశారు. మనకి హ్యాండ్కి హ్యాండ్కి మిడిల్లో 3 లైన్స్ లాగా వచ్చి దాంట్లో వర్క్ అనేది చేయించుకున్నారు. క్వాలిటీ అయితే చాలా బాగుంటుంది. ఎవరు మిస్ కాకండి ఈ బ్యూటిఫుల్ కలెక్షన్. ప్లస్ వీడియో కూడా ఎవరు స్కిప్ చేయొద్దు, చాలా బాగుంటాయండి. ఇవి పట్టు చీరలకి ఎక్సలెంట్గా సరిపోతాయి. నాకు తెలిసి పట్టు చీరలు దాదాపుగా అన్ని కలర్స్ ఉంటాయి. ఆపోజిట్ కలర్స్గా కూడా యూజ్ చేసుకోవచ్చండి. ఈ బ్లౌజెస్ అనేది చాలా బాగుంటాయి, ఎవరు మిస్ చేసుకోవద్దండి ఇలాంటి కలెక్షన్. కింద డిస్క్రిప్షన్లో ఫోన్ నెంబర్ ఉంటుంది, మెసేజ్ చేయండి. అలాగే మీకు రీసెల్లింగ్ ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్నా జాయిన్ అవ్వండి. మీకు ఏదన్నా బ్లౌజెస్కి బల్క్లో కావాలన్నా మేము మీకు కొరియర్ అనేది చేస్తాం. వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంటుంది. మీకు ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి. మీకు ఎలా కావాలంటే అలా స్టిచ్చింగ్ చేయించుకోవచ్చు. అలాగే మా దగ్గర టిష్యూ పట్టు శారీస్ కూడా అవైలబుల్గా ఉంటాయండి. టిష్యూ పట్టు శారీస్ ప్రజెంట్ ట్రెండింగ్ ఉన్న మోడల్స్లో టిష్యూ పట్టు శారీస్ కూడా ఒకటి. మీకు చాలా చాలా రీజనబుల్ రేట్కి వస్తాయండి ఆ శారీస్. మనకి పట్టు చీరలతో కంపేర్ చేస్తే ఆ టిష్యూ పట్టు శారీస్ రేట్ అనేది చాలా తక్కువ. వాటికి ఏ మాత్రం తక్కువ లేకుండా ఈ టిష్యూ పట్టు శారీస్ వాల్యుబుల్గా ఉంటాయి. చాలా రీజనబుల్ రేట్స్కి ఉంటాయండి. బల్క్లో ఆర్డర్స్ కావాలంటే మేము ఖచ్చితంగా మీకు కొరియర్ చేస్తాం. వీడియో కాల్ ఫెసిలిటీ ఉంటుంది. మీకు ఎలాంటి కలర్స్ కావాలన్నా మేము తెప్పించి మీకు కొరియర్ అనేది చేయడం జరుగుతుంది. మీకు కొరియర్ చేస్తే 3 నుంచి 4 డేస్ నుంచి 5 డేస్లో నుంచి పక్కగా వచ్చేస్తుంది. అలాగే మనకి డిస్టెన్స్ని బట్టి ఉంటుంది. ఈ బ్లౌజ్ చూసారా, పింక్ కలర్ బ్లౌజ్కి అసలు చాలా బ్యూటిఫుల్గా ఉందండి. ఈ వర్క్ అనేది చాలా బాగుంది. అసలు వాళ్ళు చూడంగానే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. ధూమ్ ధామ్గా ఉంటాయండి కలెక్షన్స్, ఎవ్వరు మిస్ చేసుకోవద్దు ఇలాంటి బ్యూటిఫుల్ కలెక్షన్స్ని. పింక్ కలర్ బ్లౌజ్ మీద వర్క్ అయితే చాలా బాగుంటుందండి. చాలా చాలా మంచిగా సెలెక్ట్ చేసుకొని చాలా నీట్గా చేయించుకున్నారు. కలెక్షన్ అనేది సూపర్గా ఉంటుంది. ఎవరు మిస్ చేసుకోవద్దు ఇలాంటి కలెక్షన్స్. మీకు ఏదైనా లైవ్లోనే మీకు ఏదన్నా, మాకు డైలీ లైవ్స్ ఉంటాయండి టిష్యూ పట్టు శారీస్వి. ఆ లైవ్లో మీరు ఆర్డర్ చేసుకొని దానికి సంబంధించిన బ్లౌజెస్ కూడా మీరు అక్కడే సెట్ చేసుకోవచ్చు. ఇవి వచ్చేసి మనకి బ్లౌజెస్ అనమాట. బాయ్.